Please do subscribe to Prajabheri News Channel.
రోజు శుభాకాంక్షలు అందింతుము అభిమాన హారతి.
అందింతుము సుమాన హారతి, అందింతుము సుమాన హారతి.
అందుకమ్మి పుట్టినరోజు శుభాకాంక్షలు అందింతుము అభిమాన హారతి పోషణ, అందింతుము అభిమాన హారతి పోషణ,
అందింతుము అభిమాన హారతి.
రండి సార్.
పల్లవించవా నా గొంతులో, పల్లవిగా
నా పాటలో ప్రణయ సుధారాధా, నా బతుకు నీది కాదా? పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నీవే నాడు మలిచావు ఈ రాతిని, నేనీనాడు పాడాలి నీ గీతిని. నేనున్నది నీలోనే, ఆ నేను నీవేలే, నాదన్నది ఏమున్నది నాలో? నేనీనాడు పాడాలి నీ గీతిని. పల్లవించవా నా గొంతులో,
పల్లవి కానాలో.
ప్రణయ సుధారాధా.
పోశెట్టి గారు కళానిధి ఎల్లా పోశెట్టి గారు కళామతి రాష్ట్ర స్థాయి కన్వీనర్గా ఇక్కడ వేములవాడ ప్రాంతానికి కళాకారుల గురించి ఎనలేని శ్రమ, ఎనలేని కృషి, తనకు సొంత పనులు ఎన్ని ఉన్నా తన వ్యక్తిత్వాన్ని చూసుకోకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ కళాకారుల గురించి, వాళ్ళ సాధక బాధకాల గురించి మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు కళాకారులతోనే మనకు తెలంగాణ వచ్చింది.
ఇప్పుడు కళాకారులకు పెన్షన్ రావడం లేదు. ఐదు నెలల పెన్షన్ ఆగిపోయింది. కళాకారులకు నిరాదరణ గురవుతున్నారు కళాకారులు. మన రాష్ట్ర ప్రభుత్వం కళాకారులను గురించి శ్రద్ధ వహించాలి. వారికి డబుల్ బెడ్రూమ్ కానీ, ఆర్టీసీ బస్సులో ఫ్రీ బస్సు కానీ, రైల్వేలో కూడా ఫ్రీ బస్సు ఫ్రీ టికెట్ కానీ, రైల్వేలో కానీ ఆర్టీసీ బస్సులో కానీ ఫ్రీ టికెట్ కళాకారులకు ఉండాలి. జీవో ఉన్నది కానీ దాన్ని అమలు చేస్తలేరు కళాకారులకు. కళ అంటే అనంతమైంది. కళ అంటే అనంతమైంది. జమానా సే హమ్ నహీ హై, జమానా ఖుద్ హమ్సే హై. ఒక కళాకారుడు అంటే ఒక కోటికి ఒక కళాకారుడు, ఒక కోటికి ఒక కవి. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేష. కళాకారుడు అంటే తమాషా కాదు, కళాకారుడు అంటే హమేష. పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికి, మూగ నేలకు నీరందివ్వని వాగు పరుగు దేని. శస్త్రవైజు కత్తికి సైతంబు రక్తాసు కణములొలికే నీవు కరగవేమి. శస్త్రవైజు కత్తికి సైతంబు రక్తాసు కణములొలికే నీవు కరగవేమి. ప్రియుడు ప్రియురాలు అంటుండు, ఎంత ప్రేమించినా నువ్వు కరగడం లేదండి. ఆ డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు అన్న రక్తం అనే బొట్లు బొట్లు అడుస్తుంది, రక్తము అది బొట్లు బొట్లు అడుస్తుంది, దానికన్నా కనికరం ఉంది ఆ కత్తికి, అది కోస్తుంటే రక్తం బొట్లు బొట్లు అడుస్తుంటుంది, మరి నువ్వు అసలే కరుగుతున్నావేమి అని అంటాడు ప్రియురాలు. అయితే గజల్ అనేది ప్రియుడు ప్రియురాలకి ఇచ్చే సందేశం.
అరవై.
ఓం నాగవే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం ఆశాస్తే యజమానోసౌ ఆయురాశాస్తే శుక్రశాశ్వమాశాస్తే జ్ఞానమనశ్యామాశాస్తే ఉత్తరాం దేవ యుజ్యామాశాస్తే భూయో హవిష్కరణమాశాస్తే దివ్యంధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే తనేన విశాశాస్తే తదస్యా ప్రవృద్ధ్యా తస్మై దేవారాధంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనతే అయమగ్నేర్మానుషాः ఇష్టద్రవీతం చ ఉపేచనోద్యా వా పృథివీ అమ్మదస్మాదాం దేవతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
పట్టుకోటి.
శతమానం భవతి పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజరాజేశ్వర కృపాకటాక్ష అనుగ్రహ ప్రసాదస్తు మనోవాంఛాఫలస్తు పునః ప్రాప్తిరస్తు.
కవర్.
భగవాన్.
కవరే.